మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటున్నా అది తప్పు పడతారు. మనం ఉపవాసము చెయ్యకుండా సంతృప్తిగా తిని ప్రార్థన చేసుకుంటున్నా అది కూడా తప్పు పడతారు. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే భోంచేసి ప్రేయర్ చేసినా తప్పు అంటారు, పొట్ట మార్చుకొని కటిక ఉపవాసం ఉండి ప్రేయర్ చేసినా తప్పు అంటారు. అంటే తిన్నా తప్పే, తినకపోయినా తప్పే, తాగినా తప్పే, తాగకపోయినా తప్పే, కూర్చున్నా తప్పే, నుంచున్నా తప్పే. ఇలా డ్రెస్సింగ్ అంటే హిందూ ఆచారాల ప్రకారము చీర కట్టుకున్నా తప్పే, వెస్ట్రన్ కల్చర్ ప్రకారము చుడిదార్ లాంటివి వేసుకున్నా తప్పే, పంచ కట్టుకున్నా తప్పే, జీన్స్ ప్యాంట్ వేసుకున్నా తప్పే, సూట్ వేసుకున్నా తప్పే, చెప్పులు వేసుకుని వాకింగ్ చెప్పినా తప్పే, చెప్పులు ఇప్పేసి వాకింగ్ చెప్పినా తప్పే. ఇంకో రకంగా చెప్పాలంటే తుమ్మినా దగ్గు, దగ్గిన ఏదన్నా సరే ఏ పని చేస్తే అది తప్పు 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 అంటారు. ఇలాంటి వాళ్ళు ఎవరండి? మూర్ఖ తరము.